Hi friends, welcome back to my channel. So ఈ 2 డే వీడియో వచ్చేసి నేనైతే టమాటా దోశ అయితే వేసేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నిజంగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రోజు పులిహోర, ఉప్మా ఇవి కాకుండా
అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా కూడా ఇలా చేసుకున్నామంటే మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని మెచ్చుకుంటారు, పొగుడుతారు, టిఫిన్స్ బాగా చేస్తుందని ఒక పేరు అయితే వచ్చేస్తుంది కదా. సో ఎలా చేసుకోవాలని చూసేయండి. టమాటాలు అయితే తీసుకున్నాను, ఒక 4-5 తీసుకున్నాను. దాంట్లో చిన్న అల్లం ముక్క వేసాను. అలాగే ఒక ఎండుమిరపకాయల కారం ఎలా ఎంత తీసుకుంటారు క్వాంటిటీ అనేది మీ ఇష్టం. ఒక 4-5 అయితే వేసాను. ఇంకా బొంబాయి రవ్వ అంటారు కదా తెల్లవి, సో అదైతే ఒక కప్ యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం కూడా మంచిగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. నిజంగా దోశ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్, టమాటా ఫ్లేవర్ అండ్ ఉప్మా రవ్వ ఫ్లేవర్ అన్నీ. సో మనకి బైండింగ్లా ఉంటుంది గోధుమ పిండి అనేది యాడ్ చేసుకుంటే, అంటే దోశ అనేది మనకి స్మూత్గా రావడానికి అలా ఈ బైండింగ్ అనేది ఉపయోగపడుతుంది మనకి ఇది. సో ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసే చూడండి మనకి రెడీ అయిపోయింది. ఇందులోనే మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుంది సేమ్ అలాగే వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పలుచగా కాదు, జస్ట్ నార్మల్గా అయితే యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ గిన్నె పట్టేసాక అందులోకి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కలిపేసుకోవచ్చు. ఇంకా దోశ పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా చక్కగా చేసుకోవచ్చు అండి. అప్పుడప్పుడు ఇలా చేసుకున్నామంటే మన ఇంట్లో వాళ్ళు కూడా పొగిడేస్తారు కదా మనల్ని, ఎంత బాగా చేసేసావా అని. సో అందుకని ఇలా చేసుకుందామని నాకు అనిపించేసింది. ఇంకా నేను కూడా మంచిగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చేసింది. అందుకే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే మనకి దోశ ప్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే వేడి వేడిగా దోశ వేసేస్తాను. One by one one by one చక్కగా తినేద్దరు కూడా, మీరు కూడా వచ్చేసేయండి తినేద్దాం. ఇంకా ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ పెట్టేసి ఇంకా దోశ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ప్యాన్ బాగా కాలాలండి, కాలిందంటే మనకి దోశ అనేది ఈజీగా వచ్చేసింది. ఇంకా దోశ అయితే వేసేసుకున్నాను. సేమ్ మనకి నార్మల్ దోశ ఎలా వస్తుందో సేమ్ అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా కూడా ఇలా చేసుకున్నామంటే మనకి టమాటాలు కూడా తక్కువే కదా, సో టమాటాలు కూడా ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలా కూడా చేసుకోవచ్చు కదా. దోశ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. సో ఇడ్లీ పిండి దోశ పిండి అంటే గ్రైండర్లో పట్టాలి కదా, అలా కాకుండా ఇలా కూడా చేసుకున్నాం అనుకో కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది పని నుంచి. సో దోశ అయితే వేసేస్తున్నాను చూడండి, ఒక దోశ అయితే ఫినిష్ అయిపోయింది. అలాగే ఇంకొక దోశ అయితే వేసేస్తున్నాను. మరి ఒక దోశ అయితే బాగోదు కదా, ఒక 2 దోశలు వేసి చూపిద్దామని చెప్పేసి ఇంకో దోశ కూడా వేసేస్తున్నాను. సో దీనికి చట్నీ కాంబినేషన్ అంటారా, ఏదైనా తినొచ్చండి, మీ ఇష్టం. టమాటా చట్నీ అయినా ఓకే, లేదా అల్లం పచ్చడి అయినా ఓకే, లేదా పల్లి పట్ని, పుట్నాల పప్పు ఏదైనా కూడా ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం అల్లం అనేది యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్కి ఏ చట్నీ అయినా సెట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో ఇంకా సెకండ్ దోశ కూడా వేసేస్తున్నాను. దోశ బాగా కాలిందంటే మనకి పేపర్ దోశ వచ్చేసిందండి.
సో ఫైనల్గా సెకండ్ దోశ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా దోశ చూసారా, చాలా అంటే చాలా బాగుంది కదా. మనం డైలీ తినే దోశలాగే అనిపిస్తుంది చూడడానికి కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నిజంగా నేను చెప్పానని కాదు, మీరే అంటారు నిజంగా చాలా బాగా వచ్చిందని. ఇలా కూడా ట్రై చేసి తిన్నామంటే మనకు కూడా తినాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ. ఇంకా నేనైతే టమాటా పచ్చడి అయితే పట్టేశాను. టమాటా పచ్చడి అయితే తినేసాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా టమాటా దోశ రెడీ అయిపోయింది, తినడం కూడా అయిపోయింది. మీరు కూడా వీడియో చూసేసాక వెంటనే కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.